Hi everyone, welcome to Mom's Recipes Telugu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ నాటుకోడి పులుసు. గ్రామీణ రుచులతో మన ఊరిని, మన అమ్మమ్మ చేతి వంటలను గుర్తు చేస్తుంది. వేడివేడి అన్నం లేదా రాగి సంగటిలోకి అద్భుతంగా ఉండే నాటుకోడి పులుసు ఎలా చేయాలో చూద్దామా? మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిన్న సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో నేను నాటుకోడి వేసుకుంటున్నాను. ఇది 1 కేజీ దాకా ఉందండి నాటుకోడి. క్లీన్ చేసుకొని శుభ్రంగా తీసుకుంటున్నా. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 10 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నాటుకోడిని ఉడికించుకోవాలి. చూసారా, ఆ నాటుకోడిలో ఉండే నీరంతా బయటికి ఊరింది కదా. చూడండి, ఈ నీరంతా బాగా ఇంకిపోయేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. సో ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. తర్వాత మనము మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ కోసం నేను ఇక్కడ ఒక చిన్న సైజ్ ఆనియన్, ఒక గుప్పెడు కొత్తిమీర, కొన్ని పుదీనా, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల దాకా అల్లము, ఒక దాల్చిన చెక్క చిన్న ఒక 2 ఇంచంతా, 2 లవంగాలు ఇవి తీసుకున్నాను. ఇవంతా రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి వేసుకొని ఇదొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లము, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. పుదీనా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పులుసులోకి బాగుండదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత చల్లార్చి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇంత లోపల మన నాటుకోడి కూడా ఉడుకుతూ ఉంది కదా, చూడండి కొంచెం ఆ నీరంతా ఎగిరిపోయింది కదా, ఇంకొంచెం ఉంది అంతే. చూడండి, ఇలాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది మనకు. సో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టం, మీ స్పైస్ లెవెల్ని బట్టి వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకొని అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ అంతా ఈ కోడి ముక్కలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం కొంచెం పచ్చి కొబ్బరి, కొన్ని పుట్నాల పప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ చేసుకున్న దాన్ని మనం నాటుకోడి ఉడుకుతుంది కదా, అందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసుకొని మనకు సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్పుల దాకా నీళ్లు వేసుకుంటున్నాను. పులుసు కదా, కొంచెం నీళ్ళు కావాలి కాబట్టి 2 కప్పులు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. సో 3 విజిల్స్ పెట్టుకున్నాక మనకు మన నాటుకోడి అన్నది ఉడికిపోయి ఉంటుంది పర్ఫెక్ట్గా. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి పర్ఫెక్ట్గా రెడీ అయింది. తర్వాత ఇప్పుడు ఫైనల్ టచ్ కోసం కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. నేనైతే రాగి సంగట్లోకి తిన్నాము, చాలా చాలా టేస్టీగా ఉండింది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అంతేనండి, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Take care, bye.